కంచిలి మార్కెట్ యార్డులో మంగళవారం జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలు 2020పై అవగాహన సదస్సును కంచిలి ఎస్ఐ పారినాయుడు ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Ichchapuram motor vehicle inspector Govindarajulu, TDP మండల అధ్యక్షుడు మాదిన రామారావు, ట్రాక్టర్ యూనియన్ కంచిలి మండల అధ్యక్షుడు బుడ్డెపు కామేశ్ రెడ్డి హాజరయ్యారు. ఆటో, ట్రాక్టర్ యూనియన్ సభ్యులు, డ్రైవర్లకు రోడ్డు భద్రత మాసోత్సవాలు, రోడ్డు ప్రమాదాల నివారణపై సమీక్షించారు. గతంలో రోడ్డు భద్రత వారోత్సవాలు నిర్వహించేవారని, గత ఏడాది నుంచి మాసోత్సవాలు చేపడుతున్నామని కంచిలి ఎస్ఐ పారినాయుడు, బ్రేక్ ఇన్స్పెక్టర్ గోవిందరాజులు తెలిపారు. రోడ్డు భద్రత ప్రజలందరి సామాజిక బాధ్యత అని, ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రత నియమాలు పాటించాలని కోరారు. ముఖ్యంగా డ్రైవింగ్ వృత్తిలో ఉన్నవారు ట్రాఫిక్ నిబంధనలపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ఆటోల్లో పరిమితికి మించి ప్రయాణికులతో రోడ్లపై ప్రయాణించొద్దని పేర్కొన్నారు. డ్రైవింగ్ సమయంలో బాధ్యతాయుతంగా వ్యవహరించాలని అన్నారు. ట్రాక్టర్ యూనియన్ అధ్యక్షుడు బుడ్డెపు కామేశ్ రెడ్డి మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణ మన అందరి బాధ్యత అని స్పష్టం చేశారు. National highway, R&B, PR, police, రవాణా శాఖ అధికారులు సంయుక్తంగా సర్వేలు నిర్వహించి బ్లాక్ పాయింట్లను గుర్తించి ప్రమాదాలు నివారించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో బంగారు కురయ్య, ఆటో యూనియన్ అధ్యక్షులు పాండవశేఖర్, పొట్నూరు రమేష్, రుద్రయ్య, ధర్మారావు, కూర్మారావు, చిన్ని, కంచిలి, జాడ్పూడి, సోంపేట, బార్వా, ఎంఎస్పల్లి, కవిటి ఆటో, ట్రాక్టర్ యూనియన్ సభ్యులు, డ్రైవర్లు పాల్గొన్నారు.
అన్ని కూడా ఫిట్నెస్ అవసరం. ఫిట్నెస్ అవసరం ఉన్నప్పుడు చాలా వరకు అయితే మనకి ఈరోజు మన ఎంవీఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ కొన్ని విషయాలు చెప్పినప్పుడు ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడే సందర్భాలు ఎస్ఐ గారు చెప్పిన తర్వాత మరి ఇక్కడ కొనడం జరిగింది. అలాగే మన ఇక్కడ జాడిపూడి మన కాలనీ దగ్గర మన ఒకటి
అందరు కూడా ఆటో మనం తిప్పినంత వరకు కూడా మన పని టైం అయిపోయిన తర్వాత ఇంటికెళ్ళి మనం సేవించి భోజనం చేసి పడుకుంటే అది మనకు ఆరోగ్యం కూడా. కాబట్టి ఆ విధంగా అందరు కూడా ముందుకెళ్ళి పెద్దలు చెప్పినవన్నీ కూడా పాటించి మీరు సక్రమంగా ఉంటారని నేను కోరుకుంటూ నాకు ఈ పెద్దలందరూ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇన్సూరెన్స్ అవుతుంది. 100 రూపాయల రోజు వస్తుందని కష్టపడతాం. 10,000 రూపాయలు ఇస్తే ఇన్సూరెన్స్ వస్తుంది. 10,000 రూపాయల కోసం ఆలోచించినప్పుడు 10 లక్షలు చెల్లించాలంటే ఎంత బాధ అనిపిస్తుంది. కాబట్టి మనం ఈ 10,000 ఇస్తే ఇంకేమైనా మన పనికి వస్తుందేమో, మన పిల్లల భవిష్యత్తు కోసం అనుకుంటాం. కానీ 10 లక్షలు.